关键。 సార్ పిల్లలు అబ్బాయి అని తావగడ్ లో పని చేస్తుంటే సార్ ఇక్కడ ఎవరితోనే అయ్యోతో ఎందుకు బాధ మనం బాధ పడదామని నా బాధ నేను పడుతున్నా సార్ కొబ్బరికాయ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు అయ్యో దేవుడు ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్ మరి ఏం చెప్తాము మరి నా దేవుడు నాకు కానీ చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేము దిద్దుకొని అప్పటికెళ్ళి నేను మేము ఎట్లా పెట్టాలి సార్ మా అంటే ఒక ఐదో పదో పెడదాం అని అనుకున్నాం కానీ ఇట్లా వేస్తారని తెలియదు అని తప్పించుండం సార్ మేము నేను అనలేదు మమ్మల్ని ఇట్లా వేసి రాళ్ళు మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు మమ్మల్ని చూసి ముఖం సాడే ఓ వద్దు అలా నలుగురి